ఇప్పుడు ఎవరిని నమ్మాలి? ముఖ్యమంత్రిని నమ్మాలా, ఉప ముఖ్యమంత్రిని నమ్మాలా? వ్యవసాయ మంత్రి చెప్పేది నిజమా, లేదు నీళ్ల మంత్రి చెప్పేది నిజమా? ఎవరు ఒక్కరికొక్కరికి శుద్ధి లేదు. వాళ్ళ మంత్రులే చెప్తున్నారు రుణమాఫీ కాలేదని. అందుకే ఇప్పుడే యాదగిరిగుట్ట దేవుని దగ్గర పోయించిన, దేవుడా ఈ ముఖ్యమంత్రి revanth reddy రైతులకే కాదు దైవ ద్రోహానికి పాల్పడ్డాడు, దేవుణ్ణి కూడా మోసం చేసిండు. మరి జనరల్ గా కొంతమంది అయ్యగారులు అన్నారు నాతో, పాలకులు పాపం చేస్తే, పాలకులు దైవ ద్రోహం చేస్తే ఆ రాజ్యం మీద ప్రజల మీద మరి దేవుడు కోపానికి వస్తాడు అన్నారు. మరి revanth reddy చేసిన పాపం తెలంగాణ ప్రజలకు శాపం కావద్దని, తెలంగాణ ప్రజలకు దేవుడు మరి ఎక్కడ కోపానికి వస్తాడో అని ఆ లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి పోయి, దేవుడా మా ముఖ్యమంత్రి పాపాత్ముడు, అబద్ధాల కోరు, దగా కోరు, దివాలా కోరు ముఖ్యమంత్రిని తెలంగాణ ప్రజల ముఖం చూసి ఆయనను క్షమించు, తెలంగాణ ప్రజలను దయచేసి కాపాడండి స్వామి, తెలంగాణ ప్రజలకు మేలు చేయండి అని ఆ దేవుణ్ణి మొక్కొచ్చిన. ఇప్పుడు వాస్తవానికి అయితే revanth reddy ఏం చేయాలి? పాప పరిహారం చేసుకోవాలి. తప్పు చేసినా అని గుడికి పోయి దేవుడి ముందు చెంపలేసుకొని ముక్కు నేలకు రాయాలి revanth reddy అంటే. ఆయన రైతులకు క్షమాపణ చెప్పాలి, దేవుడికి క్షమాపణ చెప్పాలి. కానీ ఇది ఆయన చెయ్యడు. మొక్కుతో ఇంకో మొక్కు కూడా మొక్కిన, దేవుడా మా రైతులకు 2 లక్షల రుణమాఫీ అయ్యేదాకా, మా రైతులందరికీ 7,500 రైతు బంధు వచ్చేదాకా, మా రైతులు పండించే పంటకు బోనస్ వచ్చేదాకా ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి పోరాడే శక్తిని మా బీఆర్ఎస్ కార్యకర్తలకి ఇవ్వమని కూడా దేవుడికి మొక్కొచ్చిన. నువ్వు అనుకుంటున్నావేమో revanth reddy ఇది ఉద్యమాల గడ్డ, నిన్ను విడిచిపెట్టాం, నీ మంత్రులను విడిచిపెట్టాం, నువ్వు చెప్పిన ప్రకారంగా 31,000 కోట్లు వడ్డీతో సహా 42 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసేదాకా నీ ఎంట పడుతుంది బీఆర్ఎస్ పార్టీ. వీళ్ళు వచ్చినాక రైతు భరోసా పాయ్, రుణమాఫీ పాక్షికం, సగం కూడా కాకపాయే. ఇక మరి బోనస్ బోగస్ అయిపోయింది. బోనస్ ఏమంటారు ఇప్పుడు? సన్నాలకు మాత్రమే ఇస్తారట. సన్నాలు పడతాయి జనగాంలో? రూపాయికి 90 పైసలు దొడ్డు పడితే పడతాయి మన దగ్గర. ఎవరన్నా 10 పైసలు ఇంటి మందం తిండి గింజలు 5 దొయ్యలో 10 దొయ్యలో వేసుకుంటాం ఇంటి మందం. అవి ఎట్లా అమ్మం అంటే నువ్వు సన్నాలకు ఇచ్చుడు అంటే ఎగబెట్టుడే. ఇది రైతులను మోసం చేయడమే. ఎవరిని మోసం చేయలేదే.
నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఏడాది ఇస్తా అన్నాడా? ఇప్పుడు 9 నెలలు అయింది, ఇక ఉన్నది 3 నెలలు అయింది, 9 నెలలు అయింది, ఇక 3 నెలలే ఉన్నది. ఏమైంది? జాబ్ క్యాలెండర్ ఏమైంది? 2 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? మొన్న మేము అసెంబ్లీలో అడిగినాం, పట్టు పడితే ఏక జాబ్ క్యాలెండర్ చెప్తాం చెప్తాం అన్నారు. ఎట్లా చెప్పిందంటే డిప్యూటీ సీఎం లోపలికి వచ్చిండు, ఇది జాబ్ క్యాలెండర్ అని బడబడబడ చదివిండు, కాగితం కింద పెట్టి మళ్ళీ వెనకకు తిరగకుండా ఊరుకుడే ఊరుకుడు. అరే మేము మాట్లాడతామయ్యా, మైకి ఇవ్వయా, నీ జాబ్ క్యాలెండర్ సంగతి ఏందో, నీ బట్టలు ఇస్తామయ్యా అంటే గవర్నమెంట్ మాకు మైకి ఇయ్యదు. నువ్వు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేదే నిజమైతే అసెంబ్లీలో చర్చకు ఎందుకు భయపడ్డావు? ఎందుకు వెన్ను చూపి పారిపోయినావు? జాబ్ క్యాలెండర్ బోగస్, నిరుద్యోగ భృతి బోగస్, 4000 పింఛన్ బోగస్, తులం బంగారం బోగస్. ఏ ఒక్కటన్నా పట్టించుకున్నారు? ఒక్కటన్నా నిజమైందా? ఏ ఒక్క హామీ అన్న అమలైందా? ఎన్నికల ముందు నమ్మబలికిండ్రు, కాళ్ళెళ్ళ పడ్డరు, గద్దెనెక్కినాక మోసం చేస్తున్నారు.